ఓకే అండి, నమస్తే all of you. The D S C students కోసం అండి ఈ వీడియో ప్రత్యేకంగా. ఏంటంటే నేను ఈ మధ్య నాకు చాలా మంది ఫోన్ చేసి అడుగుతున్నారు, ఏమండి ఏమంటే ఏమండి రెండు వేలే ఉన్నాయంటగా పోస్టులు, లేకపోతే మూడు వేలు ఉన్నాయంటగా. సో ఇక్కడ చిన్న విషయం ఏంటంటేనండి, మనకి కాన్ఫిడెన్షియల్గా అదే కరెక్ట్గా ఇన్ఫర్మేషను తెలియకపోతే అటువంటి ఊహాగానాలు మంచిది కాదు. ఏది ఎందుకని ఇప్పుడు అలా చెప్పేవాళ్ళు ఏంటంటే అట్రాక్షన్ అంటే దీనికోసం, టు క్యాచ్ the point, మన వాళ్ళు పట్టుకోవడం కోసం, మన జనాలకి గుర్తింపు కోసం అలా చెప్తూ ఉంటారు. యూట్యూబ్ ఈ చూసేసామనుకోండి మనం దెబ్బతింటాం మనం. అటువంటి ఏం పెట్టుకోవద్దు. అంటే కొందరు చెప్తూ ఉంటారు, నేనే ఉన్నానండి, ఆ మూడు వేల పోస్టులు ఏమన్నా ఏం లేవంటే, సో ఎక్కువ ఎక్కువ వ్యూస్ వస్తాయి నా ఛానల్, నా గురించి ఎక్కువ మంది తెలుసుద్ది కదా, అటువంటి చేస్తుంటారు. అయినా అది రాందే అటువంటి ఫాల్స్ ప్రోపగాండా మంచిది కాదు. ఎవరైనా అవి మీరు అవే పట్టుకుని ఆడాడతారు. కొందరు చదవరు పెట్టరు, చదవకుండా అదే పట్టుకుని ఆడాడతారు. అందుకని అది మంచిది కాదు, అవి పట్టించుకోవద్దు ఎవ్వరు అండి. రెండు వేలు మూడు వేలతో ఎవరన్నా డిఎస్సి వేస్తాడండి? ఎవడే ఈడండి. ఒకవేళ అంతే పోస్టులు లేకపోతే ఆగిపేస్తారు, అది కూడా చెప్తున్నా. అంతే తప్ప రెండు వేలతో మూడు వేలలో డిఎస్సి ఎవరు వేస్తారండి? ఓకే వేసారే అనుకుందాం. ఏ మొన్నే బోళ్ళని పోస్టులు వెళ్ళిపోయినాయి, చాలా మంది వెళ్ళిపోయారు. సో మీరు ఫ్రంట్ రన్నర్స్ అండి, మొదట ఉండేది మీరే. మీ పోటీ మీరు బాగా చదివారు లాస్ట్ టైం అనుకుందాం, చదివారు, చదివిన వాళ్ళ గురించి ఇప్పుడు మాట్లాడట్లా, లాస్ట్ టైం బాగా చదివారు, సో దగ్గరలో ఏదో పోయి ఉంటారు. మీకంటే చాలా మంది వెళ్ళిపోయారు కదా ముందుకి. సో ఇప్పుడు ఐదు వందల పోస్టులు ఇంత ముందు అనుకోండి, ఇప్పుడు వంద పోస్టులే వచ్చినాయి అనుకోండి, అనుకుందాం కాసేపు. మీరు ఆరు వందలు పోటీ పడుతున్నట్టే నా ఉద్దేశం అయితే, ఎందుకంటే ఐదు వందలు వెళ్ళిపోయారుగా, ఇంకా వంద. సో మీరే మొదట్లో ఉంటారు. సినిమా టికెట్లు లైన్లో నుంచున్నామండి, వంద మంది లైన్లో నుంచున్నారండి. ఇది ఇటువరకు లేండి, ఇప్పుడు టికెట్లు అట్లా ఉండదు కదా, అలా అనుకున్నాం ఎక్కడో చోట లైన్లో నీ ముందు అయిపోద్ది. అలాగే నాన్ స్టాప్ బస్సు నుంచుంటామండి అనుకుందాం, నీ ముందు టికెట్ అయిపోయి నెక్స్ట్ బస్ వస్తుంది కదా, నెక్స్ట్ బస్కి ఎవరు నువ్వేగా ఉండేది, అంతేగాని వెనక ఇస్తారా ఎంత టికెట్లు? ఎవరు కదా. పది పోస్టులు ఉన్నా నీకే, ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది సో మీనింగ్లెస్ అని. అసలు అటువంటి ఇవి చూడొద్దు, ఆవిడ చెప్పే పట్టించుకోవద్దు. అవి ఎందుకు మీకు? ఎన్ని పోస్టులు ఉన్నాయి మనకి ఎందుకండి? ఒకటి ఉన్నా చాలు, నేను కొట్టేస్తా. ఒకటి ఉన్నా మనం కొట్టాలి. ఎందుకంటే చాలా పోటీ, చాలా మంది మనకు అనుకుంది బాగా చదివిన వాళ్ళు లేకపోతే ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయారు. చెప్పాక ఇప్పుడు నాన్ స్టాప్ బస్సుకున్నామండి, నీ ముందు టికెట్ అయిపోయిందండి, బస్సు ఫిలప్ అయిపోయిందండి, నెక్స్ట్ బస్ వస్తుంది కదా, దాంట్లో మనమేగా ముందు, వెనక వాళ్ళకి ఇవ్వరు కదా, నువ్వేగా ముందు. ఏ నువ్వు వదిలిపెట్టేసి తిరిగితే, నువ్వు వదిలిపెట్టేసి ఇంకా అయిపోయిందని మళ్ళీ వచ్చినప్పుడు బస్సు వద్దామని చెప్పి వెళ్ళిపోయావు అనుకో, మళ్ళీ వెనక నుంచోవాలి.
అంటే వదిలిపెట్టేటువంటి ఇక్కడ అర్థం ఏంటంటే చదవకోకుండా ఉంటే. అందుకని వాటిని ఎవరు పట్టించుకోవద్దు. అంటే ఇంకో మాట చెప్తున్నా, అట్లాంటి ఎవరన్నా పెట్టారు అంటే, అంటే కాన్ఫిడెన్షియల్ న్యూస్ వస్తే ఓకే, నాకు ఆడు తెలుసు ఈడు తెలుసు అంటారు. అయ్యన్నీ అబద్ధాలండి. ఆ ఆఫీసులో పనిచేసే వాళ్ళకు కూడా తెలియదు ఎన్ని పోస్టులు పడుతున్నాయో. అంటే ఇవాళ అనుకున్నది రేపటికి మారొచ్చు. అది హై లెవెల్ డిస్కషన్కి సంబంధించింది కాబట్టి నాకు ఆ ఆఫీస్లో మా ఫ్రెండ్ ఉన్నాడు, మా బాబాయ్ ఉన్నాడు, ఇవన్నీ సొల్లు కబుర్లండి. ఇటువంటి చెప్పేవాళ్ళ కనీసం అటువంటి చాలా చెప్పేవాళ్ళ ఛానల్స్ చూడటం మానేయండి ఫస్ట్. అది అంతకంటే నేను చెప్పలేను. అంటే ఇది నా ఉద్దేశం ఏంటంటే వాళ్ళని తప్పట్టం కాదండి, ఎవరైనా సరే కాన్ఫిడెన్షియల్ న్యూస్ లేకుండా పెట్టకూడదు. కాన్ఫిడెన్షియల్ న్యూస్ అంటే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది అని వాళ్ళు అనౌన్స్ చేసిన తర్వాత ఇంకా చాలా తతంగం ఉందండి. వాటి క్లియరెన్స్ రావాలి, వచ్చిన తర్వాత ఇన్ని పోస్టులను గవర్నమెంట్ అనౌన్స్ చేస్తుంది, మీకెందుకండి ఇప్పటి నుంచి కంగారు? వాడెవడో పెట్టాడంటే అవి చూడటం ఎందుకండి? అయినా చెప్పానుగా మందే విజయం కాబట్టి జాగ్రత్త చదువుకోండి. ఎన్ని పోస్టులున్నా ఒకవేళ మూడు వేలు అయితే కనీసం వంద ఉండి అనుకుందాం జిల్లాకి, చాలు కదండి. ఇటువరకు అయ్యేగా ఉంది పోస్టులు, అంతేగా. మనం ఎట్లా ఉంటారంటే మన వాళ్ళు మొన్న ఐదు వందలు ఉన్నాయి అనుకోండి ఒక పర్టికులర్ డిస్ట్రిక్ట్కి, ఇప్పుడు ఓ నూట యాభై వచ్చినాయి అనుకోండి, అమ్మ తగ్గిపోయినాయి పోస్టులు, తగ్గిపోయినాయి తగ్గిపోయినాయి, అసలు చదువు వదిలిపెట్టేసి ఈ పట్టు ఈ పట్టుకుని కూర్చుంటారు. తగ్గిపోతే అండి ఈ పోటీ కూడా తగ్గిపోయింది అనేది గుర్తుంచుకో. చెప్పాను ఇందాక బస్ ఎగ్జాంపుల్, తగ్గిపోతే అండి నీ పోటీ కూడా తగ్గిపోయిందండి. సో నీ ముందు చాలా మంది వెళ్ళిపోయారు బయటికి, అది పోటీలోంచి తప్పుకున్నారు, జాబ్స్ వచ్చి వెళ్ళిపోయారు, నీదేగా, నీదే రాజ్యం. అది గుర్తుంచుకుని జాగ్రత్త చదువుకోండి. అసలు అటువంటి వీడియోస్ చూడద్దు. ఎవడు రెండు వేలకి ఎవడన్నా డిఎస్సి ఇస్తాడండి? ఎవడన్నా ఇస్తాడా చెప్పండి? ఎవరు ఎవరు అలాంటి పరిస్థితి ఆపేస్తారు, ఇంకా నాలుగు రోజులు వెయిట్ చేస్తారు తప్ప ఇవ్వరు. ఎందుకంటే దీన్ని చెప్తున్నా నేను, నా చిన్న ఉదాహరణ. కొందరు ముఖ్యంగా వీడియో ఇవి ఛానల్స్, రెండోది ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ teachers ఉంటారు చూసారా, వాళ్ళ ప్రచారం ఎక్కువ మంది. ఏంటి లేవు పోస్టులు లేవు, ఊరికే ఇస్తున్నారు తప్ప పోస్టులు లేవు అని ప్రచారం చేస్తారు. వాడికి సరిగ్గా ఎక్కి కూర్చున్నాడు కదా అలాగే అనిపిస్తుందండి. అలాగేం తెలుసండి, వెళ్ళి పోస్టులు ఇప్పుడు ఎవరికైనా పక్కన కూర్చోబెట్టారా? ఇన్ని పోస్టులు ఇచ్చారు, అందరికీ ప్లేస్మెంట్ ఇచ్చారు కదా, ఎవరైనా పక్కన కూర్చోబెట్టారా? మా జిల్లా ఉంది కృష్ణా జిల్లా, మా ఫ్రెండ్సే అంటున్నారు ఏం లేవు పోస్టులు అది ఇది అని, వీళ్ళందరూ ఆఫీసులో కూర్చోవాలని, అందరికి పోస్టులు ఇచ్చారండి. అందుకని దయచేసి అటువంటివి పెట్టుకోవద్దు. సో సో ఇదైపోయిన వాడు ఏంటి ఏమంటాడంటే, వాడికి ఏంటంటే ఈ ఎదుటోడు రావటం బాగుపడటం ఇష్టం ఉండదు కొందరికి, ఎక్కువ మందికి. మనమే బాగుపడాలి, మనమే తినాలి అనుకుంటారు. లేకపోతే ఓ పర్టికులర్ teachers, ఎక్కువ మంది teachers ఈ లేవు పోస్టులు అనే ప్రచారం చేస్తున్నారంటే ఎంత తప్పు అండి అది, తప్పు కదా, చాలా తప్పు. వాళ్ళు ఉన్నాయో లేవో వాళ్ళకి అనవసరం, ఉన్నాయి అంటున్నారు, ఎప్పుడు అంటున్నారు, కానీ ఇస్తున్నారు కదండి. అందుకని అలాంటివేవి పట్టి వాడికి ఏం తెలుసండి, అంతే. అందుకని నేను చెప్పలేను, వాళ్ళకేం తెలుసు అసలు, వాళ్ళు ఉన్నందు మాత్రం వాళ్ళకి ఏం తెలియదు. అందుకని అటువంటివి పట్టించుకోవద్దు. You go ahead with your work. కష్టపడకుండా అయితే రాదు, కష్టపడండి, డెఫినెట్గా వస్తుంది మీకు. అందరూ ఎస్ఏ కానీ ఎస్జిటి కానీ ఎవరైనా, Telugu, English or Hindi or పీఈటీలు ఎవరైనా సరే, ఒక పోస్ట్ ఉన్నా సరే, పోనీ ఒక పోస్ట్ కాదండి రెండు పోస్టులు పెట్టుకోండి అనుకుందాం, ఉదాహరణకి చెప్తున్నా. అందుకని ఎంత తక్కువ ఉన్నా రెడీగా ఉండండి, అది నేను చెప్పేది. ఓకే, బెస్ట్ ఆఫ్ లక్ అండి. రైట్.